అందరికీ నమస్కారం. అవినీతి భయం, అక్రమాల భయం, అవినీతి అక్రమాల భయం అన్నవరం దేవాలయంలో ఇది రెండో ఎపిసోడ్. ఇదేంటంటే ఆన్లైన్ పేమెంట్ల గురించి అక్కడ అలౌ చేయట్లేదు. అన్నవరం దేవాలయంలో ఆన్లైన్లో ఏ విధమైన పేమెంట్ అలౌ చేయట్లేదు. అంటే క్యూఆర్ కోడ్ ఒకటి చూపించి దాని ద్వారా మనం స్కానింగ్ చేసి డబ్బులు అవి పే చేస్తాం కదా ఈ కరోనా టైం నుంచి, లేకపోతే ఈ మోడీ గారి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా మనం కరేపాకు కొనాలన్నా కూడా ఆ కరేపాకు అమ్ముకుని ఒక వృద్ధురాలు కూడా క్యూఆర్ కోడ్ తీసుకొచ్చి డబ్బులు తీసుకుంటుంది. అరటిపళ్ళు కానీ ఏవి కొనుక్కోవాలన్నా మనం క్యూఆర్ కోడ్ ద్వారా ఐదు రూపాయల వస్తువు కూడా మనం కొనుక్కోగలుగుతాం. కానీ ఈ అన్ని దేవాలయాల్లో ఉందో లేదో నాకు తెలియదు, కానీ అన్నవరంలో చూసి నేను ఆశ్చర్యపోయాను. దేనికి కూడా ఆన్లైన్ పేమెంట్ తీసుకోవట్లా, అంతా క్యాషే కట్టాలి వాళ్ళకి. ఏంటి టిక్కెట్లు టిక్కెట్లు ఆన్లైన్లో క్యూఆర్ కోడ్ ద్వారా తీసుకోవచ్చు. అట్లాగే టిక్కెట్లు కానీ, ప్రసాదాలు కానీ, రూమ్స్ బుకింగ్ కానీ, విఐపి దర్శనాలు కానీ, స్పెషల్ దర్శనాలు కానీ ఏవైనా సరే అటువంటి ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. కానీ అట్లా తీసుకోవట్లేదు, అన్నిటికీ క్యాషే అడుగుతారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కార్తీక పౌర్ణమికి ముందు రోజు సాయంత్రం దర్శనానికి వెళ్ళాను. నాకు డబ్బులు లేవు యాక్చువల్గా. లేకపోతే అక్కడ దగ్గరికి వెళ్ళిన తర్వాత గర్భగుడికి ముందు అక్కడ బోర్డు ఉంది, రెండు వందల రూపాయలు స్పెషల్ దర్శనం అని చెప్పి. అప్పుడు ఆ గర్భగుడిలోకి ఇట్లాగా ప్రవేశిస్తారు కొంత, లేకపోతే ఇట్లా తిరిగి రావాల్సి వస్తుంది. సరే డబ్బులు చూస్తే లేవు, రెండు వందలు లేవు. అక్కడ ఆన్లైన్లో పే చేస్తానంటే అని చెప్తే లేదంటే అది అలౌ చేయట్లేదు అన్నాడు. అక్కడ ఉన్న అతన్నే కంప్యూటర్ అతను అడిగాను, లేకపోతే అన్న స్వామి నువ్వు ఒక రెండు వందల రూపాయలు ఉంటే నీకు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేస్తానంటే, లేదంటే అట్లా ఇవ్వకూడదండి అని చెప్పి అన్నాడు. ఆ లైన్లో ఉన్న వాళ్ళే వస్తున్న వాళ్ళని నేను పక్క నుండి ఒక ఇద్దరు ముగ్గురిని అడిగి చూశాను. అడిగి చూస్తే వాళ్ళు ఎవరో కూడా లేవన్నారో, లేకపోతే ఏదో ఇదేదో మోసం అనుకున్నారో ఏమనుకున్నారో. ఈ మధ్య అన్నీ కూడా ఆన్లైన్ మోసాలే కదా. మళ్ళీ ఆడికి మనం డబ్బులు ఇస్తే మన నెంబర్ చెప్తే మన డబ్బులన్నీ ఆడికి వెళ్ళిపోతాయి అనుకున్నారో, ఎవరో ఇవ్వలా. ఈ లోపల గమనిస్తుంటే ఆ లైన్లోంచి ఒక పది మంది పదిహేను మంది గర్భగుడిలోకి వెళ్ళారు. చూశాను, ఆ వైట్ డ్రెస్ వేసుకొచ్చిన ఎవరో ఒకళ్ళు ఇద్దరు వచ్చి వాళ్ళు పంపిస్తారు. ఓహో వీళ్ళు విఐపీలు. విఐపీలు అంటే ఏంటంటే బేవర్స్ నా కొడుకులు, ముష్టి వెధవలు. దేవాలయం దగ్గర విఐపీ ఏంటంటే విఐపీకి ప్రోటోకాల్ వాళ్ళ దెబ్బ తిరుగునో ఏదో ఎడుతుంది. దేవుడికి టికెట్ ఎగ్గొట్టి వెళ్ళి కూడా ఆడి దర్శనం చేసుకుంటే ఆడికి పుణ్యం వస్తుందా పాపం వస్తుందా, దరిద్రులు అట్లా తయారయ్యారు. నేను అన్నీ గమనిస్తుంటే అక్కడ ఇంకొక అత్త ఎవరో లోపల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాడు నన్ను. అబ్జర్వ్ చేసిన ఆయన బయటకు వచ్చాడు. స్వామి మీరు ఒక్కళ్ళేనా అన్నాడు. అవునండి. ఇక్కడ ఆగిపోయారు ఏంటన్నాడు. నాకు డబ్బులు లేవంటే ఆన్లైన్లో పే చేద్దామంటే లేవంటే సరే రండి అని చెప్పి లోపల తీసుకెళ్ళాడు, దర్శనం చేయించాడు. నేను టికెట్ తీయలేదు, ఏమీ తీయలేదు, బేవర్స్గా నేను దర్శనం చేసుకున్నాను. తర్వాత నేను మళ్ళీ తెల్లారగట్ల వెళ్ళినప్పుడు మళ్ళీ నేను ఆ డబ్బులు హుండీలు వేసాను అనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఏంటంటే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఈ ఆన్లైన్ పేమెంట్లు తీసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇటువంటి బేవర్స్ ముష్టి వేదవలు, ముష్టి వేదవలు అంటే పెద్ద పెద్ద జడ్జిలు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు, ఇదొక బేవర్స్ బ్యాచ్ అయితే, ఇంకొక బేవర్స్ బ్యాచ్ ఏంటంటే బ్యాచ్ ఏంటంటే ఈ ఎంప్లాయీస్ తాలూకు చుట్టాలు పట్టాలు ఫ్రెండ్స్, వాళ్ళ తాలూకు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వీళ్ళంతారు. ఎవడో చెప్తాడు నా తాలూకు కూడా వస్తున్నాడు కొంచెం చూడమని చెప్పి, ఆడు పది మందిని వేసుకుని వస్తాడు. ఈ పది మంది టికెట్లు డబ్బు ఎగ్గొట్టి వెళ్ళిపోతారు. అట్లా కాకుండా మనం టికెట్ ఆన్లైన్లో టికెట్ ఇచ్చి దానికి ఒక కోడ్ ఇచ్చి ఆ కోడ్ చూపింతేనే గేట్ ఆన్ అయ్యేలాగా, అంటే మన మెట్రో స్టేషన్ ఉంది, మెట్రో స్టేషన్లోకి టికెట్ లేకుండా ఎవడైనా ప్రవేశించగలడా? లేకపోతే ఎయిర్పోర్ట్లోకి ఎవడైనా ప్రవేశించగలడా? ఆ విధంగా ఆ టికెట్ చెప్తేనే ఆ గేట్ ఓపెన్ అవుతుంది, ఆ రాడ్ ఓపెన్ అవుతుంది, అప్పుడు లోపలికి వెళ్తాడు. అప్పుడు చచ్చినట్టు ఎవడో మనుషులు అక్కలా చచ్చినట్టు ప్రతి వాడు టికెట్ తీసుకుని వెళ్తాడు, ఎంత విఐపి అయినా, ఎంత చుట్టమైనా పట్టమైనా. అటువంటి పెడితే ఇప్పుడు వచ్చే ఆదాయానికి నాలుగు రెట్ల ఆదాయం పెరుగుతుంది. ప్రసాదాల దగ్గర కూడా క్యూఆర్ కోడ్ లేదు. ప్రసాదాలు పది ప్రసాదాలు తీసుకుంటాడు, ప్రసాదం ఇరవై రూపాయలు, పది ప్రసాదాలు రెండు వందలు అవుతుంది. ఇప్పుడు ఏంటంటే మిషన్లు వచ్చినాయి, దానికి మనం కొడితే అది మళ్ళీ ఆడికి చూపించవలసిన పని లేదు. కొడితే అంటే బిల్లు కూడా వచ్చేస్తుంది కదా, ఆ బిల్లు ఇస్తాడు, ఆ బిల్లు పట్టుకున్నాడు అక్కడ ప్రసాదాలు తీసుకుంటాడు. అట్లాగే స్పెషల్ దర్శనాలకి, మామూలు దర్శనాలకి, రూములకి అన్నింటికి ఆన్లైన్ పేమెంట్లు పెట్టండి. ఆన్లైన్ పేమెంట్లు పెడతారు, మీకు జబ్బు ఏంటి, దొమ్మ ఏంటి, మీకు పోయే కాలం ఏంటి? ఇంత డెవలప్ అయిపోతుంటే ఇంకా మీరు డబ్బు పట్టరండు డబ్బు పట్టరండు ప్రతి దానికి డబ్బు. ఇంకొక గొప్ప విచిత్రం, కింద షాపులు ఉన్నాయి. ఆ తూర్పు గోపురం దగ్గర పైన పైన మొత్తం కిందకి దిగ్గక్క లేకుండా అక్కడ షాపులు ఉన్నాయి, ప్రైవేట్ వ్యక్తులు నిర్వర్తించే షాపులు. వాళ్ళు కూడా అలౌ చేయట్లా. ఈ క్యూఆర్ కోడ్ కానీ ఈ స్కానింగ్ చేస్తామయ్యా అన్నా కానీ ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేస్తామన్నా అబ్బాయి లేదు, వాళ్ళు కూడా క్యాష్ అడుగుతారు. ఇంత అన్యాయం భూప్రపంచంలో ఎక్కడైనా ఉందో లేదో కానీ అన్నవరం దేవాలయం దగ్గర ఉంది. ఇది ఎందుకో నాకు అర్థం కావట్లా. అంటే డబ్బు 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 అంటే ప్రతి వాడు నెక్స్ట్ టైం డబ్బు పట్టుకెళ్తారు. ఆ డబ్బు పట్టుకెళ్ళి అక్కడ దక్షిణ వేస్తారా, దేవుడికి ఏమన్నా భక్తితో సమర్పించుకుంటారా, లేకపోతే పూజారులకు వేస్తారా, అర్చకులకి వేస్తారా ఏంటనేది అర్థం కావట్లా. ఇంకోటి ఏంటంటే అది ఇంకో ఎపిసోడ్లో చెప్తాను, అది పూజారుల తాతంగా అంతా చెప్తాను. కాబట్టి ఇక్కడ ఏంటంటే ప్రజలకి అందుబాటులో ఉండి సందా కూడా దేవుడికి ఇచ్చేటప్పుడు హూండి ఉంది, హూండి కూడా కూడా క్యూఆర్ కోడ్ పెట్టండి. దేవుడికి వేయాలనుకున్నా ఒక ఐదు వందలు వేయాలనుకున్నా కొట్టేస్తాడు లైన్లోనే, గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ చేసేస్తాడు, అది దేవాలయం అకౌంట్లోకి వెళ్ళిపోద్ది. అదే కానీ డబ్బు పట్టండి, ఉండులు వేయండి, లెక్కెట్టేటప్పుడు మేమేమో డాయర్లో పెట్టేసుకుంటాం, జేబులో పెట్టేసుకుంటాం. ఈ కన్నాలేసి లక్షణాలు ఈ దేవాలయం ఎంప్లాయీస్కి, దేవాలయం యొక్క అడ్మినిస్ట్రేషన్కి, ఈ గవర్నమెంట్ ప్రతినిధులకి పోవట్లేదు అనుకుంటాను. అందుకని సమా సనాతన ధర్మాన్ని సతాయించే వాళ్ళంతా కూడా ముందు మన దేవాలయాలు బాగు చేసుకుని ఎడితే తర్వాత సనాతన ధర్మాలు, హిందూ ధర్మాలు, ఈ ధర్మాలన్నింటినీ ముందు బాగు చేసుకుని ఎడొచ్చు. ముందు మనకు అందుబాటులో ఉన్న పెద్ద పెద్ద దేవాలయం దగ్గర జరిగే ఇటువంటి దుర్మార్గాలు, దారుణాలు కొంచెం దృష్టిలో పెట్టుకుంటే మంచిదని చెప్పి సెలవు చేసుకుంటూ ఇంకొక వీడియో, ఇంకో రెండు వీడియోలు ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు కంటిన్యూగా చేసి పెట్టేస్తాను. అన్నీ కూడా చూడండి, ఎందుకంటే ప్రజలు చూసి ప్రజల నుంచి తిరుగుబాటు వస్తేనే కానీ హిందూ దేవాలయాలు బాగుపడవని నా అభిప్రాయం. ఉంటాను, నమస్కారం. రామావతరావు, జై హింద్.